హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే మన వీడియోలో హోటల్ స్టైల్లో చక్కగా ప్రతి పూరి పొంగేలా, అలాగే దాంట్లో కాంబినేషన్గా హోటల్ స్టైల్లో చేసే బొంబాయి చట్నీ, అంటే చాలామంది కుర్మా అని కూడా అంటారు కదా, ఆ రెసిపీని కూడా ఈరోజు మీకైతే చూపించబోతున్నాను అనమాట. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు క్లియర్గా వీడియో అంతా అర్థమవుతుంది. అలాగే ఈ రెసిపీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఈవెన్ బిగినర్స్ అయినా చాలా ఈజీగా చేసేస్తారనమాట. ముందుగా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం కోసం ఒక బౌల్, మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇక్కడ స్ట్రీట్ స్టైల్లో కాబట్టి నేను మైదా వేసాను. స్ట్రీట్ స్టైల్లో ఖచ్చితంగా మైదాతోనే చేస్తారనమాట. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఇక్కడ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఒక రెండు చెంచాలు బొంబాయి రవ్వ వేస్తారనమాట. ఇది వేస్తే మనకి పూరి అనేది చక్కగా పొంగుతుంది. అలాగే పొంగి మనం చాలాసేపు పూరి అనేది అలాగే ఉంటుందన్నమాట. ఇలా మొత్తం నీట్గా కలిపేసుకొని వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. ముందే వాటర్ మరీ ఎక్కువగా పోసేస్తే పిండి అనేది మనకి లూజ్ అయిపోతుంది. ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ చేత్తో పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకున్నారంటే మనకి చక్కగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టామంటే చక్కగా నానుతుందన్నమాట. ఇప్పుడు పూరీ కర్రీ చేసుకోవడం కోసం ఒక ఫోర్ ఆనియన్స్ని ఈ విధంగా తీసుకొని స్లైసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్, పోపు దినుసులు, అలాగే కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పచ్చిమిర్చి ఒకటే వేసాను అనమాట, పిల్లలు తింటారు కాబట్టి మీరు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ స్లైసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు అనమాట. ఊరికే కొంచెం జస్ట్ అలా అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ మునిగేటట్టు వరకు వాటర్ పోసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకున్నామంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకొని ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం శనగపిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. చేత్తో అయినా స్పూన్తో అయినా లేదంటే విస్కర్ సాయంతో అయినా కలుపుకోవచ్చు అనమాట. ఉండలేమీ లేకుండా నీట్గా స్మూత్గా అయ్యేటట్టు కలుపుకొని దీ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు చూడండి, మనకి ఉడికి కొంచెం ట్రాన్స్పరెంట్గా అవ్వాలన్నమాట. ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత మనము కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదా, అది కూడా ఇందులోకి వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట.
ఇక్కడ చూడండి, కొంచెం మనకి శనగపిండి మిశ్రమం వేసిన వెంటనే కర్రీ అనేది తిక్కుగా అయిపోయింది కదా. ఈ విధంగా అయిపోవాలి. ఇప్పుడు మనం ఇది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలన్నమాట. అందుకోసం ఇందులో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. మీ దగ్గర మీకు కర్రీ కొంచెం వాటరీగా ఉంటే ఇబ్బంది లేదు. ఇలా కొంచెం గట్టిగా ఉంటే వాటర్ వేసుకొని ఉడికించుకుంటే శనగపిండిలో ఉన్న పచ్చి వాసన అంతా పోతుందన్నమాట. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ మరిగించుకున్నామంటే మనకి కర్రీ చక్కగా రెడీ అయిపోతుందన్నమాట. వాటర్ అలాగే శనగపిండి వాసన ఏమీ లేకుండా ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి తర్వాత మనకి కర్రీ చల్లారిపోయిన తర్వాత చిక్కబడుతుంది అనమాట. ఈ విధంగా కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి చాలామంది ఉడికించుకున్న బంగాళదుంప కూడా వేస్తారనమాట, అదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. పూరి ఇప్పుడు పూరి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా పిండి, చక్కగా నాని ఎంత సాఫ్ట్గా అయిందో కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక ఫైవ్ మినిట్స్ నీట్ చేసుకొని కొంచెం పార్ట్ ఇలా పిండిని తీసుకొని మనం పూరీలాగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా కొంచెం రౌండ్గా చేసుకున్నామంటే మనకు పూరి చక్కగా వస్తుంది. ఇలా ఒక ప్లేట్ పెట్టుకొని అందులో దాని మీద చేసుకుంటే చాలా బాగా వస్తుందన్నమాట. చాలామంది చపాతీ పీట మీద చేస్తారు. చపాతీ పీట కంటే కూడా ప్లేట్ మీద చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. నేను చపాతీ పీట ఉన్నా కానీ ఎక్కువ ప్లేట్ పైన చేస్తూ ఉంటాను అనమాట. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా రాకుండా ఒత్తుకోవాలి. చాలామంది పూరి అనేసరికి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందని చెప్పేసి మందంగా ఒత్తుతూ ఉంటారు. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను, మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎంత పల్చగా ఒత్తుతున్నానో. ఇలా ఈ విధంగా పల్చగా చేసుకుంటేనే మనకి లోపల పూరి పిండి లేకుండా ఉంటుంది, చక్కగా తినాలనిపిస్తుంది అనమాట. పూరి ఆయిల్ పీల్చకపోయినా కానీ పిండి పిండి ఉంటే మనకి తినాలనిపించదు. ఈ విధంగా నీట్గా మరీ లావుగా లేకుండా మరీ పల్చగా లేకుండా చేసుకొని బాగా హీట్ అవుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయిల్ బాగా హీట్లో ఉండాలి, అప్పుడే పూరి అనేది పొంగుతుంది. ఇలా వేసిన వెంటనే కొంచెం ఇలా ప్రెస్ చేస్తూ అలాగే కొంచెం ఆయిల్ ఇట్లా పైకి వేస్తూ ఉన్నామంటే పూరి అనేది చక్కగా పొంగుతుంది. మీరు ఎంత పల్చగా చేసినా కానీ ఈ విధంగా పొంగుతుంది అనమాట. ఒకటి మెయిన్ విషయం ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సింది, ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలి. ఒకటి ఏంటంటే మనకి గరిటెతోటి ఈ విధంగా ఆయిల్ పైకి వేస్తూ ఉంటే మనకి చక్కగా పూరి అనేది పొంగుతుంది. ఈ విధంగా పొంగిన తర్వాత ఒక సెకండ్స్లోనే మనకి పూరి అనేది చక్కగా ఫ్రై అయిపోతుంది. తర్వాత ఇంకో రెండో రెండో వైపుకి ఫ్లిప్ చేసుకొని నీట్గా ఆ వైపు కూడా ఒక టెన్ సెకండ్స్ ఫ్రై చేసుకున్నామంటే చక్కగా మనకి హోటల్ స్టైల్ పూరి అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఇంకో పూరి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. నేను చేసిన ప్రతి ఒక్క పూరి ఎప్పుడు చేసినా కానీ ఇలాగే పొంగుతూ ఉంటాయన్నమాట. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. చాలామందికి ఈ రెసిపీ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం వీడియో అయితే పోస్ట్ చేశాను. లాస్ట్ టైం ఇంకో వీడియో కూడా పోస్ట్ చేశాను అనమాట.
పూరి పూరి కర్రీ వీడియో, అది కూడా చాలా బాగా మంచి రీచ్ వచ్చింది. అంతేనండి, మన పూరి పూరి కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఏ రెసిపీ కావాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. Bye bye.